Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
విద్యార్థులను విద్యలో రాణించే విధంగా కృషిచేయాల్సిన గురుతరబాధ్యత ఉపాధ్యాయులమీద ఉందని పశ్చిమ ఎమ్మెల్యే యలమంచి సత్యనారాయణ సుజనా చౌదరి స్పష్టం చేశారు. ప్రభుత్వం పాఠశాలలలో మౌలిక వసతుల కల్పనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాలని తెలిపారు. రామరాజ్యనగరంలోని గొల్లపల్లి నాగేశ్వరరావు మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో శనివారం విద్యార్థులకు పుస్తకాలు, కిట్లు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుజనా చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలలు అభివృద్ధికి, విద్యాభివృద్ధికి కట్టుబడి ఉన్నాయని అన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న మౌలిక వసతులతో పాటు విద్యార్థులను విద్యలో రాణింపచేసే విధంగా కృషిచేయాల్సిన గురుతరబాధ్యత ఉపాధ్యాయులపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు Adduri Sriramu, school HM BV Kumar, MEO PV Narasimharao, నాయకులు Mylavarapu Durgarao, SMC chairman M Rajani, BJP మండల అధ్యక్షుడు పచ్చిపులుసు ప్రసాద్, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
44వ డివిజన్లో జిఎన్ఆర్ ఎంసీ స్కూల్లో స్టూడెంట్స్ కిట్స్ అంటే పుస్తకాలు, బ్యాగ్, షూస్, యూనిఫామ్ కూడా అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది గవర్నమెంట్ తరఫున. సో గవర్నమెంట్ ఎడ్యుకేషన్ మీద ఎలాగైనా ఎక్కువ ఫోకస్ చేయాలనేది కొత్త గవర్నమెంట్ ఉద్దేశం కూడా. దాంతోపాటు ఇక్కడ టీచర్స్ అందరికీ ఇవన్నీ అంటే మెటీరియల్గా మనం కొంటాం, పంపిస్తాం, గవర్నమెంట్ డబ్బుతో చేస్తుంది. టీచర్స్ శ్రద్ధగా పిల్లలకి బాగా చదువు చెప్పి కొంచెం వీక్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళని కూడా హ్యాండ్ హోల్డ్ చేసి బయటకు తీసుకురావాలని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్తున్నాను.